కోసేటప్పుడు అయితే జాగ్రత్తలు తీసుకోవాలి. జిడ్డు బంక కింద అయితే ఉంటుంది. కొంచెం ఆయిల్ ఆయిల్ రాసుకొని ఈ భాగాన్ని కొయ్యాలి.
ఆయిల్
ఇది ఇది వైట్ ఉంది కదా, ఇది దీని నుంచి పాలు కారుతాయి. అండ్ ఇవి కూడా మనకి బంక కింద పట్టుకుంటుంది. అందుకే వీటిని ఎప్పుడైనా కోసేటప్పుడు. హాయ్ గైస్, రీసెంట్గా మా అమ్మమ్మ పనసకాయ అయితే తెచ్చింది. దాదాపు ఇది లాస్ట్ వీడియోస్లో చూసారు కదా, మిరపకాయలకి చింతపండుకి వెళ్ళిన ఏరియాల నుంచి. దీని కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అంట. తెచ్చింది వారం అయితే ఇప్పటికైతే ముగ్గింది యాక్చువల్గా. సో అదైతే చూద్దాం.
ఐదు వందల పండు
సో ఇదైతే కాయ ఫ్రీ అయితే ఇవ్వలేదు, ఐదు వందలు అంట.
వంద ఉంది.
ఇదే దాదాపు పెద్ద కాయ ఇది వచ్చి.
కాలేజీలో మందుగట్టేసి ఉంటారు.
సో ఇవి తొనలు, పనస తొనలు. ఈ పొట్టు కనిపిస్తుంది కదా, ఈ పొట్టు అయితే లేతగా ఉన్నప్పుడైతే ఈ లావు అంటికాయ ఉంది కదా, దీన్ని ఇంత లావు అవనవరు. లేతగా ఉన్నప్పుడే ఈ పనస పొట్టు ఏదైతే ఉందో దీంతో అయితే కూర వండుతారు. చాలామంది పనస పొట్టు కర్రీ అంటారు. వీటితోని లేత తొక్కలతో చేస్తారు. ఇంత లావు వీటితో చేయరు. ఆల్రెడీ ఇది ముదిరిపోయింది కదా, సో తొనలు అయితే ఇలా తయారైపోయి ఉంటాయి. సో ఈ తొన అయితే దాదాపు ఇవి మంచిదే, తినొచ్చు. దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇయర్లీ ఒకసారన్నా ఒక పండు అన్నా తినాలి పనస పండు అనేది. సో తొనలు అయితే ఇలాగ ఉంటాయి. తొనలతో పాటు ఇదే ఇయర్ కంటే సంవత్సరం ఇదైతే దీ విత్తనం ఇది.
సంవత్సరానికి
ఈ దీన్ని కూడా పొయ్యిలో కాల్చుకొని లోపల పప్పు ఒకటి ఉంటుంది, ఈ పప్పును కూడా తినొచ్చు. సో ఈ పప్పు కూడా కాల్చుకొని తింటే బాగుంటుంది.
వండుకోవచ్చు.
అండ్ కూర కూడా వండుకుంటారంట ఈ పప్పుతో. ఇవి ఇవి కూడా ఉపయోగపడతాయి. ఈ పొట్టు అయితే కూరకు ఉపయోగపడుద్ది, ఈ గింజలు కాల్చుకొని తినొచ్చు, కూరకు కూడా ఉపయోగపడుద్ది. ఇంకా ఇలా ములుగు ముగ్గుపోయిన తొనలు అయితే తింటాక ఇక.
తింటది.
సో ఇవి కూడా బాగుంటాయి, తీయగా ఉంది ఇదైతే. సో కాయ మాత్రం చాలా పెద్దది. కొంతమంది పొలాల్లో ఫ్రీగా ఇస్తారు, కాకపోతే మా అమ్మమ్మకి ఐదు వందలు ఎట్టి ఇచ్చారంట, ఫ్రీగా అయితే ఇవ్వలేదు. సో ఇంకా బయటకు వస్తే ఈగలు వస్తాయని ఇక పైన
ఇంట్లో కోసం
ఫ్యాన్ వేసుకొని ఇంట్లో అయితే ఇక మా అన్నయ్య అయితే కోస్తున్నాడు.
కోసం.
ఫ్రెష్గా కోసుకుంటున్నాం. ఇవి తినేయడమే, బాగుంటాయి. చాలా తొనలు అయితే అవుతాయి. కాకపోతే
ఒక తోడు తీసుకుని ఒక తోడు ఉంచేయండి.
ఏ
ఏ కాసు కాసిపడెట్టుకెళ్తామంటే పోతే పోతాయి,
పోతా పోతా తాత తినే ఎవరు తినేస్తాడు?
ఏ నువ్వు తినకపోతే తినరా
తింటారు. ఏడు వదిలేస్తే పోదంటే
పేడు తినరా?
ఇది ఇది ఉంచేసుకోవచ్చు ఇలాగా, పోద్ది కదా,
పోతుంది.
కోసా పోతుంది కదా.
కోసాక ఎలాగైనా పోతుంది.
కోసే పోద్ది.
ఉంటుంది పోదు. పేడు అలా ఉండితే ఉంటుంది.
అలా తీసేసి ఉండదు, రేపు తీసుకుంది కదా.
పేడు తీసుకుని ఓ పేడు తీసుకుని పొద్దున్న పేడు తీసుకుని కాదు,
ఈ పీస్ ఉంది కదా, పోదేమోలే.
పోతుంది.
అలా తీసేస్తే పోతాయి.
పోదు.
పని అయితే
అదే
ఇందాక పడి ఉంటే రేపు పొద్దున్న తొమ్మిదిన్నరకి పోతాయి. అందులో ఉంటే ఏమవ్వవు.
ఎలా వండేస్తారు
సో మొత్తం తొనలన్నీ పీకేసాక ఇది
పేడు అలా ఉంచేసి ఆ పొద్దున్న ఉంచుకుంటే ఏమవ్వవు.
అది కూర అంటారా?
వైట్ ఎయిర్ లాగా జంగల్ బుక్ లాగా అయితే రెడీ అయింది. సో మొత్తం తొనలన్నీ పీకేసాడు.
ఆ మనిషి అన్ని తిన్నవాడు, మనకేం తెలుసు.
సో ఇలా పేడి పలంగా ఉంచితే ఇది రేపు కోసుకోవచ్చంట, పోదు అంటున్నాడు మా నాన్న అయితే. మా వాడేం పోద్ది అంటున్నాడు. మరి ఏమొద్దు, రేపటికి టెస్టింగ్ అయితే చూద్దాం.
పోతా ఏమన్నారు?
ఈ హాఫ్ భాగం అయితే కోసేస్తున్నాం, రేపు హాఫ్ భాగం. కోసేటప్పుడు అయితే జాగ్రత్తలు తీసుకోవాలి. జిడ్డు బంక కింద అయితే ఉంటుంది. కొంచెం ఆయిల్ ఆయిల్ రాసుకొని ఈ భాగాన్ని కొయ్యాలి.
ఆయిల్
ఇది ఇది వైట్ ఉంది కదా, ఇది దీని నుంచి పాలు కారుతాయి. అండ్ ఇవి కూడా మనకి బంక కింద పట్టుకుంటుంది. అందుకే వీటిని ఎప్పుడైనా కోసేటప్పుడు.
మొగ్గలేదు మరి.
సో ఇది
ఏంటి
పండితే బంకున్నట్లా లేదు కదా.
పండితే బంక ఉండదు మరి, ముగ్గింది కాబట్టి బంకలేదు అంటున్నా. ఇలా జిగురు ఉంటుంది.
ఇదైతే
జిగురు ముగ్గిపోయింది కాబట్టి.
తొనలు అయితే చాలా తీయగా ఉన్నాయి. ఇదైనా న్యాచురల్, సొంతంగా అడవుల్లో చెట్లు ఉంటాయి కదా అక్కడే, ఇంటి దగ్గర అయితే కాదు ఇది, అడవిలో కాయ కొనుక్కొచ్చింది. కాకపోతే ఎక్కువ రేట్ పెట్టేసింది మా అమ్మమ్మ, తెలియదు. రైతులు పొలంలో ఉన్న వాళ్ళు అయితే కొంచెం ఫ్రీగా ఇస్తారు, తెలియక ఈ రేట్ అయితే పెట్టేసింది. ఒక్కో తన ఒక్కో డైమండ్గా తీయగా ఉన్నాయి, పంచదార పలుకుల్లా ఉన్నాయి, టేస్ట్ బాగున్నాయి.
మీరు కూడా తిని
ఈ గింజ మాత్రం తినకూడదు
నాకు చెప్పండి.
పచ్చిగా అయితే, కాల్చుకొని అయితే తినచ్చు. మీరే చాలామంది తినే ఉంటారు, ఇవి టేస్ట్గా ఉంటాయి. ఇది
ఇది ఉంటుందంటలేను, ఉండొద్దు ఉంటుందంట. ఆ మనిషి తెలుసు నాకు తెలదు.
ఆ భాగం అయితే ఉంటుంది అంటున్నారు ఈ గింజలు అయితే. ఇవి కూడా దీంతో కూడా ఏదో ట్రై చేయొచ్చు, బాగున్నాయి, టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి.
తినలేదు తెలదు.
సో ఈ గింజ కనిపిస్తుంది కదా, ఈ గింజ అయితే ఇది చూడొచ్చు, పప్పు అయితే లోపల ఇలా ఉంటుంది, ఇది తెల్లగా.
ఇది పడేస్తారు
సో ఈ పప్పుని ఉడక ఉడకబెట్టుకొని తినొచ్చా?
ఇటయి గింజలా తినచ్చు, కాల్చుకుని తినచ్చు.
ఈ ఉడకబెట్టుకొని తినొచ్చు, కాల్చుకొని తినొచ్చు, టేస్ట్ బాగుంటాయి ఈ గింజలు అయితే. ఇది చిన్నకాయ కాదు, పెద్దకాయ.
కూడా ఉంటారు పనస గింజలు. మూడు రకాలు చేసుకుంటారు.
పెద్ద కాయ ఇది, ఇంత లావు ఉంది, ఇది ఇంత లావు ఉంటుంది కాయ. కానీ ఈరోజు విముక్తి వచ్చింది, ముగ్గింది దీనికైతే.
బాగా పండిపోయినాయి.
తీయగానే ఉంది.
బాగా పరిచయం బాగుంటుంది మరి.
పై పోతాయంట.
నిన్నే నిన్నే కోసేమన్నామా.